ఎలాగుంది? ఏంటి ప్రాబ్లం? కిడ్నీలో స్టోన్సా? ఆ, ఆ. ఆ. ఆ, ఆ. ఆ. డబ్బులు ఉన్నాయా? డబ్బులు ఉన్నాయా?
అర్థం.
సరే, నీ అకౌంట్కి ఒక 20,000 పంపించమని చెప్తాను. జాగ్రత్త, ట్రీట్మెంట్ చేయించుకో. ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయి. ఆ? ఎక్కడున్నారు? ఆ? ఆ, ఆ. ఏ హాస్పిటల్ ఇది?
వైవీరా హాస్పిటల్ దగ్గర అండి.
ఎక్కడమ్మా? ఎక్కడ?
వైవీరా హాస్పిటల్ దగ్గర.
ఎక్కడ? విజయవాడ? విజయవాడ. ఆ డాక్టర్ గారి నెంబరు ఈ నెంబర్కి ఫార్వర్డ్ చేయమ్మా, నేను మాట్లాడతాను డాక్టర్ గారితో.
ప్రసాద్. సుమో.
ఈ మన ఈయన అకౌంట్కి ఒక 20,000 పంపిస్తారు.
సుమో, సుమో, ప్రసాద్.
చూడండి, ఖర్చులు చూడండి. సరేనమ్మా?
సరేనండి.
ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయండి.
సరే, thanks.
Okay, okay.